అందరికీ ప్రైజ్ లార్డ్. అనుదినము దేవుని వాగ్దానం ప్రియులారా, ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దీనులను నిరా నిరాదరులను అతడు రక్షించును. డెబ్బై రెండు కీర్తన పద పన్నెండవ వచనం. దీనులను నిరాదరులను అతడు రక్షించును. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే దీనులు ఎవరైతే ఉన్నారో, నిరాదులు అంటే ఏమి లేని వారుగా, ఏ ఆసరా లేని వారుగా ఉన్నారో వారిని దేవుడంట రక్షిస్తాను. ఎవరంటే దీనులు, అలాగనే నిరాధారులు, ఏ ఆదరణ లేనివారు, ఏ సహాయం లేనివారు, ఏ అవసరత మరి వారికి కావాలనో అలాంటి అవసరతలో మరి దేవుని యొక్క సహాయాన్ని కోసం ఎదురు చూస్తున్న వారు దేవుడు వారికి కావలసిన సహాయాన్ని దయచేయునుగాక. దీనులనగా ఎవరైతే దీనులు మనస్తత్వం కలిగి ఉంటారో వారిని దేవుడంట ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. మరి దీనులకు ఆయన గొప్ప కృప దయచేసే దేవుడు. అంటే కృప కలిగి మనం జీవించుదుము గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్మన నీ పాదాలు పట్టుకుంటున్నాము. ఈ ఉదయకాలంలో సన్నిధి ఇచ్చినందుకు స్తోత్రం. కృప కలిగిన బాహుతో నింపండి ప్రభా. నీ రక్త ప్రోక్షణ మా మీద ఉండును గాక. నీ అభిషేకం మాతో ఉండును గాక. నీ కృప కలిగిన బాహుతో మమ్మల్ని బలపరచుటకు సహాయం చేయమని, ఈ దిన ఆశీర్వాదములతో నింపండి. ఈ వాగ్దానాన్ని బట్టి మా జీవితాలను సరిచేసుకుంటూ రాకడ కోసం మమ్మల్ని సిద్ధపరచమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.